మనకు తెలుసు, నాకు కొంతమంది, నేను ఏమైనా ఒక 34 ఇయర్స్ సార్. బాలాజీ, ఒక స్వీపర్ తీసుకొని ఇక్కడ రావాలా, డయాస్ దగ్గరికి రా. స్వీపింగ్. మరి ఏడు ఫైళ్ళు పెడితే అది ఎట్లుంటుంది అది? మదనపల్లి అయితే మరి ఆరు ఫైళ్ళే ఉంది మరి. పెద్దయ్య, ఫస్ట్ మన హర్షిత్ సార్ వస్తారు, ఆయన సెల్యూట్ ఇస్తారు. అది యాడ్ అవుతుంది. Band master.
ఆరోగ్యము సహజమైనప్పటికీ మనిషిలో కాస్త కళా పోషణ ఉండాలి. అందులో క్రీడల్లో నైపుణ్యం సాధించి అనారోగ్య బారిన పడకుండా ఉండేందుకు.
Can enhance and emphasize our health and make us so much happier, because while playing cricket, our energy levels and whatever the metabolism which are actually happening within our body, it gets increased, so that our healthiness increases as well as our efficiency as well as our activities.
Officers, sir, sir. Sir, ready, sir. Sir, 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 sir. Right, sir.
Salute down.
करने की आज्ञा प्रदान करें।
జిల్లా ఎస్పీ గారు పోలీసు క్రీడాకారుల నుండి సెల్యూట్ను స్వీకరిస్తున్న అద్భుత ఘట్టాన్ని మనం వీక్షిస్తున్నాం. నేడు మనం 2024 స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీట్ను అట్టహాసంగా జరుపుకుంటున్నాం.
Our esteemed and kind Superintendent of Police, Annamayya District, is receiving a warm greetings from each and every platoon.
Police Sports and Games Meet 2024 in the true spirit of sportsmanship, respecting and abiding by the rules and regulations to the glory of sports and honor of our country.
2024 అందిస్తున్నారు. గట్టిగా కరతాళ ధ్వనులతో చప్పట్లతో అభినందిద్దాం.
Thank you very much, sir.
తదుపరి షాట్ పుట్ ఎస్పీ గారు ప్రారంభిస్తారు. క్రీడలు ఎంతో ఉల్లాసాన్ని, ఉత్సాహాన్ని కలిగిస్తాయనేందుకు నిదర్శనం. అందుకే ప్రతి ఒక్కరు ఆటల పోటీల పాల్గొని క్రీడల వల్ల మానసిక ఆరోగ్యము, ఉత్సాహం.
Very good sir, very good sir. గట్టిగా క్లాప్ సార్కి.
7th నుండి 3 డేస్ పాటు అన్నమయ్య జిల్లాలో మనకు యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మాకు అక్రాస్ సబ్ డివిజన్స్, అంటే మాకున్న మూడు సబ్ డివిజన్స్, అదేవిధంగా ఏఆర్ ఫోర్స్, వీళ్ళందరి నుండి కూడా వివిధ అంశాల్లో, అంటే ఈ రన్నింగ్ కావచ్చు, టెన్నిస్ కావచ్చు, అదేవిధంగా కబడ్డీ, వాలీబాల్, ఇట్లాంటి డిఫరెంట్ గేమ్స్లో షార్ట్, అంతేకాకుండా అథ్లెటిక్స్, ముఖ్యంగా షాట్ పుట్, జావెలిన్ త్రో, ఇట్లాంటి వాటిల్లో మేము వివిధ రకాల ఈవెంట్స్ మా పోలీస్ స్పోర్ట్స్ కోసం ఈరోజు అరేంజ్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంవత్సరం పాటు ఎంతో విధి నిర్వహణలో చాలా క్లిష్టమైన పరిస్థితులను ఎదుర్కొంటూ రెగ్యులర్గా మా వాళ్ళు విధిని నిర్వహిస్తుంటారు కాబట్టి, ఈ సందర్భంగా వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చి పోలీస్ ఫోర్స్లో కామరడరీ బిల్డ్ చేసుకునే అంతే విధంగా ఈ ఆహ్లాదం అనేది వాళ్ళకు కూడా ఉంటుంది కాబట్టి, ప్లస్ ఇదే స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్తో వాళ్ళు వర్కింగ్లో కూడా మరింత మెరుగుపరుచుకుంటారని ఉద్దేశంతో ఇది కండక్ట్ చేస్తుంది.